Guntur జిల్లా తాడికొండ మండలం కంతేరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సభ్యురాలు కల్పనను అక్రమంగా అరెస్టు చేయడం అన్యాయమని వైసీపీ రాష్ట్ర S S L working president Kommuru Kanakarao తెలిపారు. తాడేపల్లి క్రిస్టియన్ పేటలో అంబేద్కర్, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దళిత మహిళల్ని అక్రమ అరెస్టులకి వ్యతిరేకంగా నిరసన తెలిపారు.
ఇది ఎల్సిడి ఎల్సిడి కదా,
ఎర్రజెండా ఎర్రజెండా పెట్టినాడు పెట్టమా,
ఇదే పక్కనే ఉంది.
అందుకే ఎర్రజెండా పక్కన ఉంటుంది.
వైఎస్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో తాడేపల్లి క్రిస్టియన్ పేటలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి, అదేవిధంగా రైతు బాంధవుడు, ప్రజలకి మేలు చేసి ప్రజల గుండెల్లో స్థిరస్థాయి గూడు గూడుకట్టినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్నగాక మొన్న మన పక్కనటువంటి తాడికొండ నియోజకవర్గం కంతేరు గ్రామంలో కంతేరు ఎంపీటీసీ వల్పర్ల కల్మ కల్పన గారిని అర్ధరాత్రి పూట అమానుషంగా ఒక మహిళ అనేటువంటి గౌరవం లేకుండా, ఒక ప్రజాప్రతినిధి అనేటువంటి గౌరవం లేకుండా చట్టానికి వ్యతిరేకంగా అక్రమంగా అరెస్ట్ చేయడానికి నిరసనగా, అదేవిధంగా నిన్న చిలకలూరిపేటలో ఒక బీసీ మహిళ మాజీ మంత్రి అయినటువంటి విడదల రజనీ గారిని పైన అక్కడ స్థానిక పోలీసులు దూషించేటువంటి సంఘటనలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో తాడేపల్లి పట్టణంలో క్రిస్టియన్ పేట దగ్గర కలిగినటువంటి పెద్దలు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు, అట్లాగే అంబేద్కర్ గారు, అట్లాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల వద్ద రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మహిళలపై, ముఖ్యంగా దళిత మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఈ రోజున పాలాభిషేకం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దలు కొమ్మూరు కనకారావు గారు, అదేవిధంగా పెద్దలు ఆదాం గారు, అట్లాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి ఎస్సీ సెల్ ప్రకాష్ గారు, పట్టణ ఎస్సీ సెల్ మధు గారు, ఇంకా విచ్చేసినటువంటి దళిత సోదరులందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ చూస్తూ ఉన్నారు, గత పదకొండు నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వారు ఏవైతే అబద్ధపు హామీలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారో